హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం అరటి పువ్వుని క్లీన్ చేసుకోవడం చూద్దామండి నీట్గా, స్టెప్ బై స్టెప్. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే చిన్న వెడల్పుగా ఉన్న టబ్బులో నీ మంచినీళ్ళు తీసుకుని దాంట్లో ఉప్పేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి అరటి పువ్వు ఫ్రెష్గా తెచ్చుకోండి, అప్పుడే బాగుంటుంది. నిల్వ ఉన్న తెచ్చి two one day two day అయిపోయింది అయితే నల్లగా అయిపోతుంది. ఫ్రెష్గా తెచ్చిన పైన రెండు లైన్స్ తీసేయండి, ఇవి కొంచెం కలర్ వేరుగా ఉంటాయి. చూడండి డార్క్ కలర్ ఉన్నాయి కదా, అవి తీసేసి పక్కన పెడుతున్నాను. చూడండి దాంట్లో మీకు ఏ తీయాలో చూపిస్తున్నానండి. ఆ మధ్యలో లైన్ ఉంది కదా, మిడిల్లో పొడవుగా హైట్గా ఉంది, అది పుప్పొడి అండి, అది తీసేసుకుందాం. ఇంకా చూడండి చాలా స్టిఫ్గా ఉంటుందండి, రబ్బర్ లాగా ఉంటుంది. మనం లాగినా కూడా వెంటనే రాదు, టైం పడుతుంది. చూడండి అది చిన్న వైట్గా ఉంది, అది కూడా తీసేద్దాం. చూడండి అలా తీసిన తర్వాత అది ఉప్పు నీళ్ళలో వేసుకుందాం. ఆ పువ్వుని, ఆ రేఖని ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటుందండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇదిగోండి ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ తీసుకుందాం. ఇది చూసారా చాలా బాగుంది కదా వైట్గా. ఫస్ట్ లేయర్ తీసేసి పక్కన పెట్టేసుకుని ఇది వాడుకోండి, ఇది బాగుంటుంది. ఎందుకంటే చూడండి అసలు ఎంత బాగుందో చూడటానికి, చిన్న సైజు అరటిగెల్లా ఉంది కదా. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి లేడీస్కి. మనం ఎందుకో కొన్ని కూరలు ఏమో వాటి మీద ఇంట్రెస్ట్ చూపించమండి, కానీ చాలా మంచిది హెల్త్కి. ఒకసారి తిని చూడండి, మష్రూమ్ కర్రీ ఉన్నట్టు ఉంటుంది. మన నాటు మష్రూమ్స్ ఉంటాయి కదండి, విలేజ్లో వస్తాయి కదా వర్షం వచ్చినప్పుడు, ఉరుములు వచ్చినప్పుడు, ఆ మష్రూమ్స్ కర్రీ అల్లే ఉంటుంది. ఒకసారి తిని చూడండి, నేను ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడైతే మనం క్లీనింగ్ నేర్చుకుందామండి. క్లీనింగ్ అండ్ కటింగ్ నేర్చుకుని ఇదే కొంచెం ప్రాసెస్ ఉంటుందండి, కర్రీ ఈజీగానే అయిపోతుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుంటే చేతులు బంక అవ్వకుండా ఉంటుంది, లేకపోతే బంక బంకగా అనిపిస్తుంది. చూడండి ఇప్పుడు ఇంకోటి తీసుకుని చూపిస్తాను మీకు. అది కొంచెం ఓపెన్ చేయండి పువ్వుని. ఓపెన్ చేయగానే పైన పుప్పొడి వచ్చి అది వన్నే ఉంటుందండి, అది మేల్ది ఒకటే ఉంటుంది. అది అది గట్టిగా పట్టుకుని లాగేసేయండి. ఇవన్నీ వస్తుంది కదా, వాటిని సపరేట్ చేసి కూడా చూపిస్తాను మీకు తర్వాత. చూడండి అలా ఓపెన్ చేసాము, పైన పుప్పుల్లాగా ఉంది, అది కింద వైట్ రేఖలాగా ఉంది కదండి, అవి రెండు తీసేస్తున్నాను.
ఇదిగోండి, వాటిని సపరేట్గా పెట్టి చూపిస్తాను మీకు తర్వాత. ఆ పువ్వుని ఎప్పటికప్పుడు ఉప్పు నీళ్ళలో వేసేసుకోండి. చూడండి, అదిగోండి స్టిఫ్గా ఉంది కదా పుప్పొడిది, అది తీసేస్తున్నాను. వైట్ రేఖ ఉంది కదా, అది కూడా తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి, అదిగోండి అది దాని కింద వైట్ది, అవి రెండు తీసేస్తున్నాను. ఈ పువ్వు అంతా నీళ్ళలో వేసేస్తున్నాను, ఉప్పు నీళ్ళల్లో. చూడండి, పుప్పొడి కింద వైట్ రేఖ రెండు పట్టుకుని లాగేయండి అండి. ఒకే టైంలో రెండు వచ్చేస్తాయి ఈజీగానే. ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తుంది, ఒక్కసారి అర్థమైతే మాత్రం ఈజీగా చేసేయగలుగుతారు. ఎందుకంటే సపరేట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది వైట్ రేఖ, ఇవి తీసేయాల్సిందండి పుప్పొడి. వీటిని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి, ఉప్పు నీళ్ళలో వేసి తర్వాత చెప్తాను వాటిని. ఎందుకంటే చిన్న సైజు అరటికాయలు ఉన్నట్టుంది కదా, ఇది రేఖ మొత్తం తీసేసాక లోపల మిడిల్లో వస్తుందండి, అది చాలా బాగుంటుంది, ఉంచుకోండి. ఇదిగోండి అన్నీ క్లీన్ చేసి మీకు సపరేట్గా చూపిస్తున్నాను. ఇదిగోండి వీటిని సపరేట్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి ఈ మొగ్గని మళ్ళీ కట్ చేసి పెట్టుకుందాం. ఇంకా దాంట్లో ఏమి ఉండదండి తీయటానికి, అది అలాగే కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇవి పుప్పొడి, ఇవి వద్దు. చూసారు అసలు తీస్తుంటే ఆ రేఖలు నాకు ఫోటో తీస్తూనే ఉండాలనిపించింది. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. న్యాచురల్ బ్యూటీస్ అండి ఇవన్నీ, మనం నెగ్లెక్ట్ చేసేస్తున్నాం. ఇదిగోండి లోపల మొవ్వలా ఉంటుంది ఇది, తినేవాళ్ళు పచ్చిది కూడా తినేయచ్చండి, అలవాటు లేని వాళ్ళు కర్రీ చేసుకుని వండుకుందాం. ఇప్పుడు అరటి కొబ్బరి చెట్టు మొవ్వ ఎలా తింటారో అట్లా. ఇదిగోండి ఇవి వద్దని తీసేసి పెట్టుకున్నాం కదా పుప్పొడి. చూడండి అన్నీ ఒక దగ్గర చేసి చూపిస్తాను మీకు అర్థం అవ్వాలని. ఇవి వద్దండి, ఇవి పడేయాల్సింది వేస్ట్, వీటితో మనకు పని లేదు. చూడండి అన్నిట్లో ఒక్కొక్క పువ్వు రేకులో ఒక్కొక్కటి ఉంటుందండి. ఇలాంటిది పుప్పొడిలాగా ఉంటుంది, ఒకటే ఉంటుంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అది తీసేసేయండి. మనం అది తీసేసి డస్ట్బిన్లో పడేయటమే, దాంతో మనకి యూజ్ ఏమి ఉండదు. మనం ఈ పువ్వులో నుంచి నాలుగు రకాలు సపరేట్ చేస్తున్నామండి. నాలుగులో మూడు వాడుకుంటున్నాం, ఒకటి తీసేస్తున్నాం. ఇదిగోండి ఒకటి మొవ్వ, ఒకటేమో పుప్పొడి, ఒకటేమో ఈ తెల్లగా భలే ఉన్నాయండి ముత్యాల్లా మెరుస్తూ రేఖలు అవి, ఇంకోటేమో పువ్వు అండి. చూపిస్తున్నాను. నాలుగు సపరేట్ చేసి పెట్టాను మీకు అర్థం అవ్వాలని. ఇదిగోండి నాలుగోది పువ్వు, మనం కట్ తీసేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదండి అది. ఇది వద్దు పడేద్దాం, ఇది వేస్ట్ అయినా ఇంకా. ఎందుకంటే పువ్వులో రేకు తీసి సపరేట్ పెట్టుకున్నాం, పువ్వులో మొవ్వ తీసుకున్నాం, పువ్వులు తీసుకున్నాం, చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్నాం. ఇప్పుడు మొవ్వను కట్ చేస్తున్నాను.
మొవ్వలో తీయటానికి ఏముండదండి వేస్ట్. కట్ చేసి కొంచెం జిగురు ఉంటుందండి, ఆయిల్ రాసుకోండి చేతులకి. వెంటనే ఉప్పు నీళ్ళు తీసుకుని ఉప్పు నీళ్ళు వేసేద్దాం. చూడండి వెంటనే నల్లగా అయిపోతుంది చాలా తొందరగా. మళ్ళీ వేరే మంచినీళ్ళు తీసుకుని దాంట్లో ఉప్పు వేసి కట్ చేసింది దాంట్లో వేస్తున్నాం అండి. ఇందాక మనం పువ్వు రేకలు వేసుకున్నాం, ఇప్పుడు కట్ చేసింది వేస్తున్నాం. ఇదిగోండి పువ్వు రేకలు ఇందాక ఉప్పు నీళ్ళు వేసాం కదా, వాటిని తీసుకుని కట్ చేసుకుని మళ్ళీ వేరే సపరేట్ కట్ చేసుకుని మళ్ళీ వేరే సపరేట్గా ఉప్పు నీళ్ళలో వేస్తున్నానండి. చూడండి కట్ చేసుకోండి, మరీ పెద్ద సైజు వద్దండి, మరీ చిన్న సైజు వద్దండి, మీడియంగా కట్ చేసుకోండి, ఉడికితే సరిపోతుంది. ఈ కూర తినని వాళ్ళు మాత్రం ఒక హెల్దీ అయి టేస్టీ అండ్ కర్రీ మిస్ అయిపోయినట్టండి. చూడండి కట్ చేసింది కూడా ఉప్పు నీళ్ళు వేసేస్తున్నాను. ఇదిగోండి మొత్తం కట్ చేసి వేసుకున్నాను, వేసుకుని చూపిస్తున్నాను కదా. వెంటనే వండేసేటట్టయితే ఇది చక్కగా కడిగేసి స్టవ్ మీద గిన్నె పెట్టి కొంచెం నీళ్ళు పోసి ఉడికించుకోండి, కొంచెం ఉప్పు వేసి. లేదు టైం పడుతుంది అనుకున్న వాళ్ళు కొంచెం మజ్జిగ పోసి నానబెట్టండి నీళ్ళల్లో. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.